కావలిపట్నంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం భారీగా నిర్వహించడం జరిగింది. ఈ యోగా కార్యక్రమంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో పాటు Kavali R D O Vamsikrishna, Kavali municipal commissioner Shravan Kumar, Kavali D S P శ్రీధర్తో పాటు పలువురు ఈ యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కావలిపట్నంలోని మినీ స్టేడియంలో భారీ ఎత్తున అధికారులు ఈ యోగా దినోత్సవానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ యోగాను జీవితంలో ఒక భాగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వైజాగ్లో జరుగుతున్న యోగా కార్యక్రమంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగిందని వివరించారు. యోగా దినోత్సవం సందర్భంగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అధికారులు ముందు జాగ్రత్తగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. విద్యార్థులు సైతం ఉత్సాహంగా ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు.
లో సిద్ధంగా ఉండండి.
హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్.
Prayer. Coming to Namaskara Mudra.
అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురువే నమః. మీ అందరకు హృదయపూర్తిగా నమస్కారాలు. ఆప్ సభీ కో మేరా నమస్కార్. అందరికీ.
On the health of the animals that share our ecosystem, on the plant, plants that nourish us. Yoga awakens us to this interconnectedness. Yoga leads us on a journey towards oneness with the world. It teaches us that we are not isolated individuals, but part of nature. Initially, we learn to take good care of our own health and wellness. Gradually, our care and concern extend to our environment, society, and planet. Yoga is a great personal discipline. At the same time, it is a system that takes us from me to we.
साथियों, मी टू we का ये भाव ही भारत की आत्मा का सार है। जब व्यक्ति अपने हित से ऊपर उठकर समाज की सोचता है, तभी पूरी मानव।
దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఈ రోజున యోగా డే కార్యక్రమాన్ని ఘనంగా ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, యోగా అనేది మనిషిలో ఒక భాగం కావాలి, మానసిక ఒత్తిడి నుంచి బయటికి రావడానికి, శరీర ఆకృతిని పెంచుకోవడానికి, శరీరంలో ఉన్న రుగ్మతలను తొలగించుకోవడానికి, సమస్యల నుంచి బయటపడడానికి, మందు ఆరోగ్యానికి ప్రధానమైనటువంటి సూత్రంగా యోగి ఇది పరిణమిస్తుందని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా దీన్ని పాటించగలిగితే, యోగా అనేది మన జీవితంలో మనం ఒక భాగంగా అలవర్చుకోగలిగితే అందరి జీవితాల్లో సుఖశాంతులు పెరుగుతాయని ఈ రోజున మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో దీన్ని తీసుకొచ్చి ఇంటర్నేషనల్ డేగా ఈ రోజున జూన్ ఇరవై ఒకటో తేదీని ప్రకటించి పదకొండవ వార్షికోత్సవం జరుపుకుంటున్న తరుణంలో ఈ రోజున గిన్నీస్ బుక్ రికార్డుని ఈ రోజు మనం సాధించాం. వరల్డ్ రికార్డులు ఇరవై రెండు వరల్డ్ రికార్డులు ఛేదించుకుంటూ ఈ రోజున రెండు రకాలుగా గిన్నీస్ బుక్ రికార్డుని కొన్ని కోట్ల మంది ఒకేసారిగా ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి దానికి ఒక వరల్డ్ రికార్డుని ఆంధ్రప్రదేశ్ సృష్టిస్తూ, రెండో విధంగా ఐదు లక్షల మందితో ఒకే ప్రాంతంలో ఈ రోజు ప్రధానమంత్రి చేతుల మీదుగా జరగటం గిన్నీస్ బుక్ రికార్డుగా ఎక్కింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం, యోగాని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని. తప్పకుండా రోజు కూడా కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని ముప్పై నిమిషాల పాటు యోగాని సాధన చేయగలిగితే అన్ని రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారం ఒకటే దొరుకుతుందని, అందుకని అందరం కూడా చేయాలని, నేను కూడా నేటి నుంచి యోగా కార్యక్రమంలో రోజు పాల్గొంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి ప్రజానీకాన్ని కోరుకునేది మన ఆరోగ్యం బాగుండాలి, మన దేశం బాగుండాలి అంటే మనందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని తప్పకుండా యోగాని మన జీవితంలో మన కుటుంబంలో ఒక భాగంగా తీసుకొచ్చేదానికి అందరూ ముందుకు రావాలని సందర్భంగా ఆహ్వానిస్తున్నా. Thank you.